అంటుంది, ఎంతకాలం ఆ పేడ తింటావు, నీకేమైనా బాగుందా? నా తేనె తిని చూడు, ఈ భూమి మీద అంతకంటే రుచికరమైన పదార్థం ఇంకోటి లేదు. నువ్వు ఒప్పుకుంటే నీకోసం ప్రతిరోజు నేను తేనెని తీసుకొస్తాను. అప్పుడు ఆ పేడ పురుగు అంటుంది, అమ్మమ్మ ఎంత మాట అన్నావు, ఇది మా తాతల నాటున్న సాంప్రదాయం, మా పెద్దల నాటి నుంచి ఉన్న ఆచారం. ఏమిటంట? పేడ తింటాం, పెద్దలు నేర్పించిన దాన్ని నేను మార్చుకోను అనింది పేడ పురుగు. మరి తేనెటీగ ఊరుకోదు కదా, స్నేహితురాలు స్నేహితుడు మేలు చెయ్యాలనుకుంటే విసుగక చెబుతూనే ఉంటారు. మళ్ళీ చెప్పింది, నాకు ఒక్క అవకాశం ఇచ్చి చూడు, నీ పేడ కంటే నా తేనె బాగుంటుంది. ఎన్నిసార్లు చెప్పినా ఈ పేడ పురుగు వినట్లేదు. తేనెటీగ మాత్రం బతిమాలుతూనే ఉంది, బతిమాలుతూనే ఉంది, బతిమాలుతూనే. ఒకరోజు పేడ పురుగుకు విసుగొచ్చేసింది. ఎన్నిసార్లు చెప్పినా ఈ తేనెటీగ వినట్లేదు, సర్లే కొంచెం ఇవ్వు అని. వెంటనే తేనెటీగ శ్రేష్టమైన తేనెను తీసుకొచ్చి పేడ పురుగు నోట్లో పోసింది. అప్పుడు ఆ పేడ పురుగు చప్పరించి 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 ఏమనిందో తెలుసా? అబ్బే, నా పేడకు నీ తేనెకు తేడా ఏం లేనే లేదు, రెండు సేమ్ అని అంటుంది. ఏమిటంట? నా పేడకు నీ తేనెకు తేడా ఏమి లేదు, రెండు సేమ్ టు సేమ్ అని అంటే ఈ తేనెటీగకి ఏం అర్థం కాలేదు, ఇదేమిటి తేనెలాగా పేడ ఉండడం ఏమిటి అని. మళ్ళీ ఇంకొక రోజు ప్రయత్నించింది, సేమ్ డైలాగ్. ఓ వారం రోజుల తర్వాత మళ్ళీ ప్రయత్నించింది, సేమ్ డైలాగ్. ఈసారి తేనెటీగకు డౌట్ క్లియర్ చేసుకోవాలిగా, ఏదో ఒకసారి నీ పేడివ్వు అని తేనెటీగ పేడ అడుక్కోవాల్సి వచ్చింది. అది తీసుకొని కొంచెం రుచి చూసి వాంతులు చేసుకుంది. చి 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 చి, ఇంత దరిద్రంగా ఉన్న రుచి తేనెతో ఎలా పోల్చావు నువ్వు? తేనెటీగకి ఏం అర్థం కావట్లేదు, ఇంత దరిద్రంగా ఉంది ఈ రుచి, తేనెకు పేడకు సమానమైన రుచి ఉందంటదేమిటి పేడ పురుగు? ఆలోచిస్తుంటే తేనెటీగకు ఒక ఆలోచన వచ్చింది, ఒకసారి మీ నోట్లో చెక్ చేద్దాం అని చెప్పి పేడ పురుగా ఒకసారి నోరు తెరువు అని అడిగింది. అది పెద్దగా నోరు తెరిస్తే తేనెటీగ నోట్లో తొంగి చూసింది. ఈ బుగ్గన ఇంత పేడ పెట్టుకొని ఉందంట పేడ పురుగు.
ఇప్పుడు చెప్పండి, ఎంత తేనె తింటే అది తేనె రుచి చూడగలుగుతుంది? ఎంత తేనె తిన్నా దానికి రుచి ఎందుకు తెలీదు? లోపల ఆల్రెడీ పేడ ఉంది. అలాగే నువ్వు దేవుణ్ణి రుచి చూడాలంటే నీ సొంత బుద్ధి, లోక జ్ఞానము, నీలోని తెలివి తక్కువతనము, నీ సొంత ఇష్టాలు, నీ ఆలోచనలు మొదట వాటిని పక్కన పెట్టడం అలవాటు చేసుకో. ఆయన నీ ప్రార్థన గదిలోనికి రావడం ప్రారంభమవుతుంది. ఆయన నువ్వు రుచి చూడగలుగుతావు. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోవాలి అంటే నీలో ఉన్న వాటిని పక్కన పెట్టాలి మొదట. చాలాసార్లు మీరు ప్రార్థన చేసే ఉంటారు కదా, ప్రభువా నా పట్ల నీ చిత్తం ఏమిటి, ప్రభువా నా పట్ల నీ చిత్తం ఏమిటి? చాలాసార్లు మీరు ప్రార్థన చేసి ఉంటారు. అయితే ఈ